Hi hello everyone welcome back to Ramya RK vlogs ఇప్పుడు మనం చూడబోయేది మీషోలోంచి తీసుకున్న శారీస్ అండి చాలా చాలా బాగున్నాయి అనమాట ఫస్ట్ వన్ వచ్చేసి మనకి జార్జెట్ శారీ అండి మనకి ప్రైస్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ ఆ రేంజ్ లో పడేది అనమాట మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా రా సిల్క్ మెటీరియల్ లో ఇచ్చారండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట ఆరెంజ్ షేడ్ లో వచ్చింది అనమాట కొంచెం డార్క్ గానే ఉంది వీడియోకి మాత్రం లైట్ గా కనిపించేస్తుంది అనమాట మనకు వచ్చేసి ఇలా డబల్ స్టిచ్ చేశారండి ఇంతే ఏం రాలేదు బట్ స్టిచెస్ అనేది డబల్ వేసారు సో అలా కనిపించేస్తుంది మనకి శారీ వచ్చేసి ఇలా మిక్సింగ్ లో వచ్చేసిందండి చాలా చాలా సింపుల్ గా నీట్ గా చాలా బాగుంటది అనమాట ఇలాంటి శారీస్ అయితే క్లాసీగా అనిపించేస్తాయి అనమాట ఆరెంజ్ బ్లౌజ్ తోటి పేరప్ చేస్తే లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగుంది జార్జెట్ శారీ ఐడియా ఉంది కదండి మీకు వచ్చేసి చూడండి దగ్గర పెట్టి చూపిస్తున్నాను ఇలా ఉంటది అనమాట ఫ్యాబ్రిక్ మెత్తగా స్కిన్ కి హగ్గింగ్ గా కూడా ఉందన్నమాట మనకి జార్జెట్ శారీ ఐడియా ఉంది కదా మీకు అలా అన్నమాట చాలా చాలా బాగుంది సింపుల్ గా బాగా అనిపిస్తాయి అనమాట ఇలాంటి శారీస్ బ్లౌజ్ మంచి పేరప్ చేసినాం అంటే చూడండి ఇప్పుడు కాంట్రాస్ట్ ఇదైతే కాదు జస్ట్ ఇలా ఆరెంజ్ బ్లౌజ్ మంచిది పేరప్ చేసినాం అంటే చాలా బాగా కనిపించేస్తుంది లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా చాలా బాగుంది చాలా నచ్చింది అనమాట నాకు వచ్చేసి సింపుల్ గా క్లాసీగా అనిపించేస్తాయి అనమాట ఇలాంటివి వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక శారీ అండి ప్రైస్ వచ్చేసి త్రీ సిక్స్టీ త్రీ ఆ రేంజ్ లోనే పడేది ఇది కూడా వచ్చేసి మనకి ఇది వచ్చేసి కాటన్ లైనన్ శారీ అండి మనకి చాలా చాలా బాగుంది ఇది కూడా వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా వైట్ లో ఇచ్చారనమాట వైట్ ఫ్లవర్ ప్రింటెడ్ ఉంటాయి కదా అలా వచ్చింది మనకు డిజిటల్ వర్క్ ఉంటది కదా ఆ టైప్ లో వచ్చేసింది అనమాట కనిపిస్తుంది కదా మీకు ఇది కూడా చాలా బాగుందండి ఇలా లైన్స్ తోటి వచ్చింది అప్ అండ్ డౌన్ మనకి ప్లెయిన్ గా వచ్చి దానిపైన ఫ్లవర్స్ వర్క్ తోటి వచ్చేసింది అనమాట చూడండి ఇలా వచ్చేసింది చాలా బాగుంది ఆల్మోస్ట్ ఈసారి ఎల్లో బ్లాక్ అలా ఎక్కువ తీసుకున్నానండి గ్రీన్ ఆరెంజ్ కూడా ఉన్నాయి బట్ ఇవి ఈ కలెక్షన్ ఎక్కువ ఉందన్నమాట ఈసారి వచ్చేసి చూడండి ఇలా ఉందన్నమాట కొంగు సైడ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు చాలా చాలా బాగుంది ఇది కూడా వచ్చేసి కాటన్ లైనన్ ఐడియా ఉంది కదా మనకి చాలా బాగుందండి ఇది కూడా వచ్చేసి చూడండి ఇలా క్వాలిటీ కానీ లుక్ వైజ్ కానీ చాలా చాలా బాగుంది మంచి పేరప్ చేసి చేస్తే ఇంకా చాలా చాలా బాగుంటది అనమాట మనకి బడ్జెట్ లో వచ్చేస్తున్నాయండి నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక శారీ అండి చాలా చాలా బాగుంది అనమాట నాకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో వచ్చింది మనకి ప్రైస్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ త్రీ ఆ రేంజ్ లో పడ్డదండి మనకి వచ్చేసి బ్లౌజ్ అయితే చాలా బాగుంది అనమాట మనకి ఇదంతా వర్కే అనమాట చూడండి కనిపిస్తుంది కదా గోల్డ్ వర్క్ వచ్చేసింది పర్పుల్ కాంబినేషన్ లో చాలా చాలా బాగుంది బ్లౌజ్ అనేది ఇచ్చారు నెక్స్ట్ మనకి శారీ వచ్చేసి dark green and purple shade combination లో ఉందండి మనకి కింది సైడ్ వచ్చేసి ఇలా పైన సైడ్ వచ్చేసి బార్డర్ తోటి వచ్చింది చాలా చాలా బాగుందండి మంచి కలర్ కాంబినేషన్ అన్నమాట మనకి వచ్చేసి వచ్చేసి ఇలా ఉందండి శారీ వచ్చేసి ఇలా చెక్స్ ప్యాటర్న్ లో వచ్చింది అనమాట మనకి ఇలాగే ఉందండి శారీ వచ్చేసి కొంచెం లైట్ కలర్ అయితే ఇక్కడ బయటికి అయితే షైనింగ్ అవుతుంది, బట్ వీడియోలో మాత్రం కొంచెం కనిపించట్లేదు. మనకి ఓవరాల్ శారీ వచ్చేసి ఇలానే ఉందండి. చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది అనమాట. ఇది వచ్చేసి లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా చాలా బాగుంది. వచ్చేసి టెన్ బై టెన్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ అండి. ఇది ఎల్లోలోనే తీసుకున్నాను. శారీ వచ్చేసి మనకి థర్టీన్ థర్టీ నైన్ ప్రైస్ లో పడింది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా మెహందీ గ్రీన్ ఉంటది కదా అండి, ఆ కాంబినేషన్ లో వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలాగే వచ్చేసిందండి. మనకి కింద పైన గోల్డ్ బార్డర్ తోటి వచ్చిందనమాట. ఈగల్ టైప్ ఉందండి మనకు వచ్చేసి. బట్ ఏంటంటే దగ్గర నుంచి చూస్తేనే కనిపిస్తుంది, దూరం నుంచి అయితే కనిపించట్లేదు అనమాట. మనకు వచ్చేసి ఇలాగే ఉంది, వాళ్ళు ఇలాగే ఉంది అండి. పాలీ సిల్క్ ఐడియా ఉందా? ఆ మెటీరియల్ అన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇలా ఉందన్నమాట. ఓవరాల్ శారీ వచ్చేసి ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయండి. మనకి ఇలా వచ్చేసింది. లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ టెన్ బై టెన్ అండి. ఇప్పుడు చూపించిన శారీస్ అన్ని almost ten by nine, eight, ten mostly ఇలాగే ఉన్నాయన్నమాట. మనకి లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఈ శారీ అండి. థర్టీన్ థర్టీ సిక్స్ ఆ రేంజ్ లో పడ్డది. చాలా బాగుందండి. ఇది వచ్చేసి నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ జరీ వర్క్ లాగా ప్రొవైడ్ చేశారండి. ఇలా చాలా చాలా బాగుంది. వీడియోకి అయితే కొంచెం లైట్ గా కనిపించేస్తుంది చూడండి. దూరం నుంచి పెడితే కొంచెం డార్క్ షేడ్ అయితే కనిపించేస్తుంది. బయట అయితే మంచి షైనింగ్ గా డార్క్ గానే ఉందండి. వీడియోకి అయితే కొంచెం వచ్చేసి వీడియోకి అయితే కొంచెం లైట్ గా కనిపిస్తుందండి. బయట అయితే డార్క్ గా ఉందన్నమాట. చాలా బాగా నచ్చింది. ఇది టెన్ బై టెన్ అండి. ఇదైతే చాలా చాలా బాగుంది. మిగతా అన్ని శారీస్ తో పోలిస్తే ఇదైతే చాలా బాగా నచ్చింది అనమాట నాకు వచ్చేసి. చూడండి, ఇలా శారీ ఓవరాల్ వచ్చేసి మొత్తం ఇలాగే ఉందన్నమాట మనకి. ఆ కింది సైడ్ పైన సైడ్ వచ్చేసి కొంచెం ఆ ప్లెయిన్ గా వచ్చేసింది అనమాట మనకి. చూడండి కనిపిస్తుంది కదా, ఇలా వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలాగే ఉంది. చాలా చాలా బాగా అనిపిస్తుంది అనమాట నాకు వచ్చేసి. ఈ శారీ అయితే చాలా బాగా నచ్చిందండి. లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చూడండి ఎంత బ్రైట్ గా ఉంది. చాలా చాలా బాగుంది. ఇదైతే టెన్ కి ట్వంటీ ఇవ్వచ్చు అండి. అంతా నచ్చింది నాకైతే, చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి ఇలా ఉందన్నమాట మనకి. మెటీరియల్ వచ్చేసి చూడండి, ఇలా కొంచెం రఫ్ అనిపిస్తుంది, బట్ చాలా చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. వర్త్ it అని చెప్పొచ్చు అండి పెట్టిన అమౌంట్ కి అయితే. ఇదైతే ఈ శారీ అయితే వర్త్ it అని చెప్పొచ్చు అనమాట. సో ఈ ప్రోడక్ట్ లింక్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తానండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చెక్అవుట్ చేసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you for watching.